తిరుపతిలోని ఓ జూనియర్ కళాశాల విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడింది. బైరాగిపట్టెడలోని S.V.V. జూనియర్ కళాశాల యాజమాన్యం విద్యార్థులకు ఇంటర్ పరీక్ష హాల్ టికెట్ ఇవ్వకుండా ఇబ్బంది పెట్టింది. ఫీజులు చెల్లించిన 9 మందికి హాల్ టికెట్ ఇవ్వలేదని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. విద్యార్థులను బస్సులో పరీక్షా కేంద్రానికి తీసుకెళ్లి హాల్ టికెట్ ఇవ్వకుండా ఉపాధ్యాయులు తిరిగి వెళ్లిపోయారు. కళాశాలపై చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని విద్యార్థులు, తల్లిదండ్రులు డిమాండ్ చేశారు.
ఎగ్జామ్ రాసేంత వరకు కానీ పేరెంట్స్ కి తెలియదు ఇది తిరుపతిలో ఉండే కాలేజ్ కాదు, పెరుమూరులో ఉండే కాలేజ్ అని. అక్కడ అడ్రస్ తీసుకొని ఇక్కడ పెట్టి అడ్మిషన్స్ తీసుకొని కొంతమంది నిర్లక్ష్యం కారణంగా 10 మంది విద్యార్థులు ఈ రోజు ఎగ్జామ్ రాయలేకుండా పోయారు. వాళ్ళ మొదటి ఎగ్జామ్ కూడా వాళ్ళని తీసుకెళ్లి చిత్తూరులో భోజనాలు పెట్టించి ఇంట్లో పేరెంట్స్ కి మీరు ఎగ్జామ్ రాసారని చెప్పండి, డైలీ ఇదే విధంగా రండి, మిమ్మల్ని మేము పాస్ చేస్తామని చెప్పారు. ఏ విధంగా పాస్ చేస్తారు, ఎట్లా పాస్ చేస్తారు, ఏంటి ఇది? ఎడ్యుకేషన్ అంటే అంత చీప్ అయిపోయిందా? పల్లెల్లోనూ ఎక్కడో అనుమతులు తీసుకోవడం, వచ్చి టౌన్లలో పెట్టడం, అడ్మిషన్లు తీసుకోవడం, కష్టపడి పనిచేసే యొక్క పిల్లల యొక్క భవిష్యత్తుని ఈ విధంగా ఆటలాడుకోవడం. DO గారు కావచ్చు, ఎడ్యుకేషన్ మినిస్టర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కాలేజీలు ఎలా ఉన్నాయి, ఏ విధంగా రన్ అవుతున్నాయని పర్యవేక్షణ లేకుండా చేస్తే ఇక్కడ రోడ్ల మీద పడినటువంటి పిల్లల పరిస్థితి, పిల్లల యొక్క భవిష్యత్తు అంధకారం కాకుండా చూడాలని నేను ప్రాధేయపడుతున్నా.